హలో ఫ్రెండ్స్, ఇదైతే వైకుంఠ ఏకాదశి రోజు మార్నింగ్ వీడియో. మార్నింగ్ అయితే ఇట్లా ఇంట్లో పూజ చేసుకొని మేము టెంపుల్కి వెళ్తున్నాము. ముందుగా మీ అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అదే చెప్తున్నాము మేము వీడియోలో కూడా. ఇక్కడ వైకుంఠపురంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో చాలా బాగా జరుగుతాయండి ఈ వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు కానీ బ్రహ్మోత్సవాలు అప్పుడు కానీ చాలా బాగా జరుగుతాయి అన్నమాట. పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తారు. ఇప్పుడు మీకు చూపిస్తా. మనం ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరకు వచ్చేసినాము. ఎంతమంది భక్తులు ఉంటే ఇక్కడ నుండి వెహికల్స్ ఎక్కడ వరకు పార్క్ చేసిరండి. ఈ వెహికల్స్ వాళ్ళే ఇంతమంది ఉన్నారు. ఆర్టీసీ బస్సులలో అయితే చెప్పలేనంత మంది వస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇది మెయిన్ రోడ్ నుండి అనమాట. లోపలికి వెళ్ళడానికి ఒక హాఫ్ కిలోమీటర్ అంతా ఉంటుంది. మెయిన్ రోడ్ నుండే ఇంతమంది భక్తులు ఉన్నారు. ఇంకా లోపలికి వెళితే పరిస్థితి ఎట్లుంటుందో చూపిస్తా. మొత్తం మీద ఇక్కడైతే చాలా అంటే చాలా బాగా ఏర్పాట్లు చేస్తారండి. ఈ ట్రస్ట్ వాళ్ళకైతే నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. వాళ్ళు ఇంత భక్తి శ్రద్ధలతోటి చేస్తున్నారు కాబట్టి ఇంతమంది భక్తులు వస్తున్నారు. ఆ స్వామివారి ఆశీర్వాదం మనందరిపైన ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో భక్తితోటి ఎక్కడెక్కడి నుండో వస్తున్నారండి. ఆర్టీసీ బస్సులలో అయితే చుట్టుపక్కల గ్రామాల నుండే కాకుండా చాలా దూరం నుండి కూడా వస్తున్నారు. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఏడు ద్వారాలు కడతారండి. ఇట్లా ఏర్పాట్లు చేస్తారనమాట. చాలా బాగా అనిపిస్తుంది మనం లోపలికి వెళ్తుంటే. చూపిస్తాం మీ అందరికీ, చూడండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో సేవ చేయడానికి కూడా చాలామంది భక్తులు ముందుకు వస్తారండి. ప్రతి సందర్భంలో కూడా ఖచ్చితంగా ఎంతో భక్తి శ్రద్ధలతోటి సేవ చేయడానికి పిల్లలు, పెద్దవాళ్ళు, వృద్ధులు అందరు కూడా పాల్గొంటారండి. మన ఇష్టం ఉంటే మనం కూడా ఈ సేవలో పాల్గొనవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇట్లా వెళ్తున్నాము. ఎంత బాగున్నాయో చూడండి ద్వారాలు. వాళ్ళ ఓపిక చూడండి, ఎంత ఎన్ని రోజుల నుండి చేస్తే ఇంత ఏర్పాట్లు అవుతాయండి. ఎంత భక్తి శ్రద్ధలు ఉంటే మనం ఇంత బాగా జరుపుకుంటాం కదా. మనకు కూడా వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఉండి మనం కూడా ఈ సేవలో పాల్గొనాలి అని నేను ఆ వెంకటేశ్వర స్వామిని అయితే వేడుకుంటున్నాండి. నాకు చాలా ఇష్టం. ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క భక్తులకు కూడా బొట్టు పెడుతున్నారండి. ఇదైతే ధర్మదర్శనంకి లైన్ అనమాట. చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో అక్కడ సైడ్ కనిపించే దగ్గర. అక్కడ నటరాజ స్ఫూర్తి అకాడమీ డ్యాన్స్ మేడం కూడా పిల్లలకు పర్ఫార్మెన్స్ ఇప్పిస్తుంది అనమాట. ప్రతిసారి కూడా ఏ ప్రోగ్రాం ఉన్నా జ్యోతి మేడం గారు అయితే ఖచ్చితంగా పిల్లల చేత అయితే ప్రోగ్రాం చేపిస్తుందండి. ఆ మేడంకు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. ఎందుకంటే మా పాప కూడా ఆ మేడం దగ్గరనే నేర్చుకుంటుంది అనమాట. చాలా బాగా నేర్పిస్తుందండి. ఇదైతే hundred rupees, three hundred, five hundred V I P tickets అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. ఇక్కడ నుండి మనం టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. మేమైతే ఆ ఫ్రీ దర్శనంకు భయపడి మేము టికెట్ తీసుకొని వెళ్తున్నాము. ఇక్కడ మనకు ఫ్రీగా వాటర్ బాటిల్స్ కూడా ఇస్తున్నారండి.
ఈసారి భక్తులు అయితే ప్రతిసారి కంటే చాలా ఎక్కువగానే ఉన్నారు. ఇట్లా మేమైతే లోపల వరకు ఫ్రీగానే వెళ్ళినాము. హాల్లోకి వెళ్ళిన తర్వాత మాత్రం మాకంటే ముందు వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారండి భక్తులు అయితే. టికెట్ పెట్టి వెళ్ళినా కూడా మనకు ఫోర్ అవర్స్ పడుతుంది. ఇంకా ఫ్రీ దర్శనంలో వెళ్తే అయితే సిక్స్ అవర్స్ అట్లా పడుతుంది. దాంట్లో వెళ్ళినా కూడా చాలా బాగా అనిపిస్తుంది. కాకపోతే మా ఆయన నైట్ డ్యూటీ చేసిండు కాబట్టి అంత ఓపిక లేదని మేము టికెట్ తీసుకున్నాము. నాకైతే ధర్మ దర్శనంలో వెళ్తేనే చాలా బాగా అనిపిస్తుంది. టెంపుల్కి వచ్చినప్పుడు ఓపికనే కదండి, ఓపికనే కావాలి, ఓపికతోటే వెళ్ళాలి. హడావిడిగా వెళ్ళి హడావిడి ఏదో దర్శనం చేసుకున్నాము అన్నట్టు వెళ్తే అది భక్తి కాదండి. ఓపికతోటే వెళ్ళాలి, ప్రశాంతంగా ఉండాలి. టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా ప్రశాంతత అవసరం మనకు, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఇదైతే లైన్లో వెళ్తుంటే గర్భగుడి వెనకాల సైడ్ అనమాట. ఇట్లా స్వామివారి నామాలు, ఇంకా కింద స్వామివారి విగ్రహం కూడా ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉందో. న్యూ ఇయర్ రోజు కూడా మీకు వీడియో పెట్టిన టెంపుల్ నుండే. ఇప్పుడైతే ఇంకా భారీ ఏర్పాట్లు చేస్తారనమాట. ఇంకా ముందు ముందు బ్రహ్మోత్సవాలు అవి కూడా ఉంటాయి. అప్పుడు కూడా నేను వీలైతే ఖచ్చితంగా వీడియో పెడతాండి. చూడండి స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. ఇది మనం ఇప్పుడు ఉత్తర ద్వార దర్శనంకి వెళ్ళాలి కాబట్టి ఇది ఉత్తర ద్వారం పోయే దారి అనమాట. ఇక్కడ కూడా చాలా బాగా ఏర్పాట్లు చేసిరండి. లోపలికి వెళ్ళిన తర్వాత స్వామివారు ఎన్ని అవతారాలలో ఉంటారో అన్ని అవతారాలు మనం వెళ్ళే దారిలో లైన్లో పెట్టిర్రు. మనం అన్ని అవతారాలను దర్శనం చేసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. చూడండి అన్ని అవతారాలు కూడా ఇక్కడ పెట్టిరండి. ఉత్తర ద్వారం వైపు మనం ఇప్పుడు వెళ్తున్నాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత భక్తి శ్రద్ధలతోటి ఇంతమంది భక్తులు ఈ టెంపుల్కి వస్తారో. ప్రతిసారి కూడా ఇట్లనే ఉంటుంది ఇక్కడ. మీ అందరు కూడా ఆ స్వామివారి దర్శనం చేసుకోండి. మీ అందరూ బాగుండాలి, మీతో పాటు మేము కూడా బాగుండాలి. ఆ స్వామివారి ఆశీర్వాదం మనందరికీ ఉండాలండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉందో. ఇక్కడ ఈ ఆంటీ కనిపిస్తుంది కదా, ఈ ఆంటీ అయితే ఎంతో తోటి ఆ స్వామివారి నామస్మరణ చేసుకుంటూ మాతోటి చేపిస్తూ ఆ స్వామివారి కథ మా అందరికి వినిపిస్తూ మమ్మల్ని అయితే లైన్లో తీసుకెళ్తాట. ఆ అమ్మ ఓపికకి నేనైతే చాలా చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అయినండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. అంత ఏజ్లో కూడా అమ్మ ఒక్క నిమిషం కూడా ఆపకుండా స్వామివారి నామస్మరణ చేస్తుంది. ఇదే ఉత్తర ద్వార దర్శనము. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం గర్భగుడిలోకి. చూడండి ఫ్రెండ్స్ మనం లోపలికి అయితే వచ్చినాము. లోపల కూడా చాలా భక్తులు ఉన్నారండి. మేము ఇక్కడికి వచ్చేసరికి స్వామివారికి నైవేద్యం టైం అయింది, కొంచెం వెయిట్ చేసినాం అనమాట.
చూడండి, ఆ ఏడుకొండల స్వామి దర్శన భాగ్యం అయితే మీ అందరికీ అవుతుంది కదా. అందరూ కూడా ఆ శ్రీమన్నారాయణుని నామస్మరణ చేసుకోండి, గోవిందా గోవిందా అని కూడా అనండి ఫ్రెండ్స్. అందరికీ ఆ స్వామివారి ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ బయటకు వచ్చేటప్పుడు లక్ష్మీదేవి అమ్మవారి దర్శనం చేసుకొని ఇట్లా బయటకు రావాలి. బయటకు వచ్చిన తర్వాత మనం ఇక్కడ ఒక ఐదు నిమిషాలు కూర్చోవాలి. ఐదు నిమిషాల కంటే ఎక్కువ అయితే ఇక్కడ కూర్చోవడానికి వీలు లేదండి. ఎందుకంటే మన వెనకాల చాలా భక్తులు దర్శనం చేసుకొని వస్తున్నారు కదా, ఇబ్బంది కావద్దు కాబట్టి ఐదు నిమిషాలు కూర్చొని అయితే బయటికి వెళ్ళినాం మేము. ఎంత భక్తి ఉంటే ఎంతమంది వస్తారండి. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ అండి. చిన్న పిల్లలను తీసుకొని కూడా ఎంతో ఓపికతోటి వచ్చిందండి అందరూ కూడా. చూడు, ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ తీర్థ ప్రసాదాలు. ఈ టెంపుల్లో పం ప్రతి ఒక్క పంతులకి కూడా చాలా ఓపిక అండి. చాలా మంచిగా చెప్తారు, మంచిగా రిసీవ్ చేస్తులను. ఎవ్వరికి కూడా ఒక్క మాటలు కూడా చాలా మంచి వాళ్ళు ఇక్కడ ఓపిక. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న పంతులు కూడా ఇక్కడ. ఇట్లా బయటకు వచ్చిన తర్వాత హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. మనం హనుమాన్ని కూడా దర్శనం చేసుకోవాలి. ఇక్కడ తీర్థ ప్రసాదాలు ఇచ్చే దగ్గర మనకు ఆ శ్రీమన్నారాయణుని అనుగ్రహం కూడా ఉందన్నమాట. ఇక్కడ కూడా పెట్టిర్రు శ్రీమన్నారాయణుని. ఇక్కడ నక్ష డ్యాన్స్ అకాడమీ వాళ్ళు లోపల కూడా వీళ్ళు చేస్తున్నారన్నమాట ప్రోగ్రాము. ఫ్రెండ్స్, ఈ పిల్లలు కూడా చాలా బాగా చేస్తున్నారు. భక్తులను చూపిస్తా చూడండి. ఇక్కడ హనుమాన్ విగ్రహం ఉంటుంది. ఇక్కడ అందరు ఫ్యామిలీలో ఎంత ఇష్టంగా ఫోటోలు తీసుకుంటుంటారు. ఇక్కడ అందరూ సేవకు వచ్చిన వాళ్ళు వాళ్ళైతే ఈ స్వామివారి దగ్గర కూరు. స్వామివారిని చూడండి ఎంత బాగా చేసి స్వామివారు నిద్రలో ఉన్నట్టు ఇట్లా వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే పెట్టిర్రు. మనం అక్కడ ఆశీర్వాదం తీసుకున్న తర్వాత స్వామివారి దర్శనం చేసుకొని బయటకు వెళ్ళాలి. ఫ్రెండ్స్, భక్తులను చూడండి, ఎక్కడ చూస్తే అంతమంది భక్తులు ఉన్నారు. మీకు రోజు టెంపుల్కి వచ్చినప్పుడు ఈ కోనేరు ఇచ్చిన కదా, అప్పుడు క్లీన్ చేసి పెట్టిర్రు. ఈ కోనేరులో మంచి శుభ్రమైన వాటర్ పట్టించారు అనమాట. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుర్రు. అందులో ఈత కొట్టడం, ఆడుకోవడం మంచిగా ఉందండి. చాలా తక్కువ వాటర్ పట్టి పెట్టిర్రు. ఇక్కడైతే భక్తులకు ప్రసాదం అయితే ఇస్తున్నారు. అందరు ఇక్కడ ప్రసాదం తీసుకున్న తర్వాత ఇటు నుండి బయటకు వెళ్ళాలి. చూడండి, పిల్లలు ఆడుకోవడానికి కూడా ఒక చిన్న ఎగ్జిబిషన్ లాగా అయితే వేసిర్రు అనమాట. ఇక్కడ అన్ని అన్నీ కూడా దొరుకుతాయి. జాతరలాగా ఏర్పాటు చేసిరండి. తినడానికి కూడా కొనుక్కొని తినేటి అయితే ప్రతి ఒక్కటి ఉన్నాయి. పిల్లలకు బొమ్మలు కానీ అన్నీ కూడా ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది ఇక్కడ చూస్తే. చూడండి, అందరు కూడా వేడి వేడి జిలేబీ, మిర్చీలు అన్నీ కూడా తీసుకెళ్తున్నారు. కాకపోతే ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయాలని నేనైతే ఆ ఏడుకొండల స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఆ శ్రీమన్నారాయణుడు వచ్చేసారి నుండన్నా ప్రతి ఒక్క భక్తులకు కూడా భోజనం పెట్టి పంపించాలని నా కోరిక. అందరం కూడా అందులో పాల్గొనాలండి. అన్నప్రసాదంకి అందరం కూడా దాతలు ముందుకొచ్చి డబ్బులు ఇస్తే మన భక్తులందరికీ కూడా వాళ్ళు భోజన ఏర్పాట్లు చేస్తారు కదా. వాళ్ళు ట్రస్ట్ వాళ్ళు కూడా చాలా మంచిగా చేస్తారండి ఏర్పాట్లు అయితే, చాలా పెద్ద ఎత్తున చేస్తారు.
కాకపోతే ఇక్కడ వచ్చిన భక్తులకు అన్నప్రసాదం పెట్టాలని నాకు ఒక కోరిక ఉంది. అది నెరవేరాలని నేనైతే మనస్ఫూర్తిగా శ్రీమన్నారాయణని కోరుకుంటున్నాండి. ఇది ఫ్రెండ్స్, నచ్చితే మా ఛానల్కి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.